చూడ్డానికి అచ్చం మగ్గం వర్క్లా ఉండేటటువంటి డిజైన్ విత్ నార్మల్ నీడిల్ తోటి, that already stitch చేసినటువంటి బ్లౌజ్ పైన స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్ డిజైన్ అయితే చాలా హెవీగా ఉంటుంది. హాయ్ అండి, నేను Bindu. Welcome to BeSmart Bindu channel. ఈరోజు మీరు చూడబోయే వీడియో నేను ఆల్రెడీ స్టిచ్ చేసినటువంటి బ్లౌజ్ పైన వర్క్ చేశాను అనమాట. అది కూడా కొంచెం గ్రాండ్గా ఉండేలాగా చేశాను పట్టు శారీ మీద బ్లౌజు. సో ఇక్కడ చూస్తే బ్యాక్ సైడ్ కూడా హెవీగానే ఉంటుంది అండ్ హ్యాండ్ కూడా ఫుల్ వర్క్ వచ్చేలాగా అయితే డిజైన్ చేశాను అనమాట. డీటెయిల్డ్గా వర్క్ ఎలా చేశానో మీకు చూపిస్తానండి. మీరు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమేమీ కాదు, ఈజీ స్టిచ్చింగే. దానికోసం మనం మగ్గం యూజ్ చేయాలి, మగ్గం సూది యూజ్ చేయాలనేమీ లేదు. నార్మల్ నీడిల్తోటే మొత్తం కంప్లీట్ వర్క్ అంతా నేనైతే చేశాను. ఫస్ట్ నెక్ డిజైన్కి వస్తే కనుక నెక్ మొత్తం ఫుల్ కట్ బిట్స్ అంటారు కదండి, గోల్డెన్ కలర్ కట్ బిట్స్ అయితే తీసుకున్నాను. నార్మల్గా అయితే వాళ్ళు ఫిల్లింగ్ చేస్తారు. ఫిల్లింగ్ అంటే లోపల ఒక థ్రెడ్ పెట్టి దానిపైన మొత్తం అంటే పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అది పెట్టి ఫిల్ అయ్యేలాగా. సో అంత చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను ఒక టూ లైన్స్ బీడ్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకున్నాను. సో అటు ఇటు బార్డర్ వచ్చేసి సిల్వర్ థ్రెడ్తో గొలుసు కుట్టు అంటారు కదా, సో అది స్టిచ్ చేశాను. సిల్వర్ అండ్ గోల్డెన్ కూడా. గోల్డెన్ ఏంటంటే బీడ్స్ దగ్గర ఇంక్లూడింగ్ అయిపోతుంది, కనిపించి కనిపించినట్టు ఉంటుంది. సిల్వర్ది బయటికి కొంచెం ఎలివేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఆల్సో బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు పైపింగ్ వేశారు. సో అది పైపింగ్ కూడా గోల్డ్ కలర్ కాదు, అది వచ్చేసి కొంచెం జరీ వచ్చేసి కాపర్ షేడ్ ఉంటుంది. సో అలానే కాపర్ షేడ్లో ఉన్నటువంటి క్లాత్తో పైపింగ్ అయితే వేశారు. సో నెక్ అలా హైలైట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బుటీస్ వేసాను. ఇటు సైడు బుటీస్ అయితే వేయలేదండి, ఎందుకోసం అంటే పళ్ళు పార్ట్ వచ్చేస్తుంది కదా, సో కవర్ అయిపోతుందని బుటీస్ అయితే వేయలేదు. రిమైనింగ్ బాడీ పార్ట్ అంతా బుటీస్ వేసాను. ఈ బుటీస్ కూడా ఎలా అంటే సిల్వరే ఎక్కువ యూజ్ చేశానండి. అది ఏంటన్నది మీకు సారీ చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది. సో సిల్వర్ జర్దోసి వర్క్ చేసేది ఉంటుంది కదా, సో అది యూజ్ చేసి ఇలా ఫిల్ చేశాను. అండ్ జరీ, సిల్వర్ జరీతో ఇట్లా వేసి గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే కిందన స్టిచ్ చేశాను అనమాట. సో ఓవరాల్గా బుటీస్ అన్నీ కూడా ఇలా అయితే స్టిచ్ చేశాను. నాకైతే చాలా నిండుగా అనిపించింది బ్లౌజ్ చూడడానికి.
బ్యాక్ సైడ్ అంటే ఇంకా జస్ట్ చిన్న చిన్న బుటీస్ కింద కూడా వేసుకోవచ్చు. అవైతే ఎక్కువ వేయాల్సి వస్తుందని నేను ఇలా వేసాను. సో ఇవి లుక్ బాగుంది. అండ్ హ్యాండ్ విషయానికి వస్తే సేమ్ బార్డర్ ఎలా అయితే నెక్కి వేసానో అదే విధంగా గొలుసు కుట్టుతోటి వేసి అండ్ బీడ్స్ కట్ బీడ్స్ కూడా స్టిచ్ చేశానండి. అండ్ హ్యాండ్ విషయానికి వస్తే ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు బయట చేయించుకోవాలంటే ఎంత కాదన్నా eighteen hundred to two thousand అయితే కనీసం తీసుకుంటారు మగ్గం వర్క్ చేయించుకోవాలంటే. ఎందుకంటే ఈ కట్ బీడ్స్తో చేసి మళ్ళీ ఫిల్లింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, జర్దోసి అన్నీ యూజ్ చేస్తారు కాబట్టి కనీసం టూ థౌజండ్ ఉంటుందండి. బట్ మనం చేసుకుంటే కనుక టూ హండ్రెడ్ కూడా ఖర్చు అవ్వదు. ఇక్కడ ఫ్లవర్ వచ్చి మొత్తం త్రీ కలర్స్ యూస్ చేశాను. Pink, sari colour golden yellow and silver. Silver and golden yellow వచ్చేసి గొలుసు కుట్టుతోటి స్టిచ్ చేశాను. And remaining same pink colour ఏంటన్నది ఫ్లవర్ ఫిల్లింగ్ అన్నమాట. అది లాంగ్ అండ్ షార్ట్ యూస్ చేశాను. అండ్ జర్దోసి యూస్ చేశాను. ఫ్లవర్ చిన్ని ఫ్లవర్స్లో మాత్రం అన్నీ ముడికుట్టు అంటారు కదా, అది యూస్ చేశానండి. అలాగే ఈ జర్దోసి తోటే
లీవ్స్ వేసాను. అంటే ఎక్కువ లీవ్స్ వచ్చేలా చూశాను. అండ్ గోల్డెన్ ప్లస్ సిల్వర్ రెండు కూడా యూస్ చేశాను అనమాట. సో అలాగా మొత్తం ఒక బంచు అంటే పెద్ద ఫ్లవరు, అలాగా ఒక కొమ్మ అలా డిజైన్ చేశాను. అండ్ నెక్స్ట్ ఈ లైన్స్ చూసారా ఎంత బాగున్నదంటే బ్లౌజ్ వీర్ చేస్తే హ్యాండ్ లుక్ అయితే అదిరిపోయిందండి. అది దానిలో కట్ బీడ్స్ యూస్ చేసా అండ్ జరీ థ్రెడ్స్ యూస్ చేసా, సిల్క్ థ్రెడ్ యూస్ చేశాను. హ్యాండ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీకు ఎవరికైనా కావాలితే ఫోటో తీసుకోండి. అండ్ శారీ అయితే ఇదండి. శారీ కాంబినేషన్ తేనె colour or golden yellow and pink combination అనమాట. సో బ్లౌజ్ అయితే ఇది. నేను ఎందుకు ఇలా ఈ డిజైన్ సూ సూట్ చేసుకు అంటే సెట్ చేసుకున్నాను అన్నది మీకు శారీ చూస్తే అర్థమవుతుంది కదా. సో మీకు ఒక ఐడియా వస్తుంది ఏ శారీకి ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అని. యాక్చువల్గా బ్లౌజ్ అయితే సేమ్ శారీలో కాదు, సేమ్ పింక్ కలరు పట్టు క్లాత్ తీసుకుని స్టిచ్ చేసుకున్నాను. ఎందుకంటే ఉప్పాడ శారీస్ కొంచెం ఎలాగైనా బాగా లైట్ వెయిట్ ఉంటాయి కదా, వర్క్ చేస్తే కొంచెం చీకిపోతాయి. ఇక్కడ సిల్వర్ బూటీ అండ్ గోల్డెన్ బూటీ రెండు కనిపిస్తున్నాయి కదా. సో సిల్వర్ అన్నది చాలా బాగా ఎలివేట్ అవుతుందండి శారీ మీద. సో అందుకోసమని నేను సిల్ సిల్వర్ గోల్డెన్ కాంబినేషన్ వేసి సిల్వర్ ఇంకొంచెం ఎక్కువ యూజ్ చేశాను అనమాట, శారీలో బాగా కనిపిస్తుందని. సో వేసుకుంటే మాత్రం correct combination and correct work అనిపిస్తుంది. ఫ్లవర్ చూస్తున్నారు కదా, ఫ్లవర్ ఒకటి లీఫ్ ఒకటి ఉంది శారీ పైన. మీరు ఇంకా డీటెయిల్గా లుక్ ఎలా ఉంది శారీ అండ్ బ్లౌజ్ చూడాలనుకుంటే గృహప్రవేశం వీడియో చూడండి. మా ఇంటి గృహప్రవేశం పార్ట్ వన్ మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నేను ఆ రోజు కట్టుకున్నాను అనమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. అంటే యూనిక్ డిజైన్లా అనిపిస్తుంది నాకైతే. నేను
ఏది డిజైన్ చేసుకున్నా కూడా కొన్ని బ్లౌజెస్ డిజైన్స్ ఉంటాయి కదా, చూస్తానండి. చూసి వాటిని కంబైన్ చేసుకుని నాకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుంటాను అనమాట. అంటే శారీకి సూటబుల్ అయ్యేలా ఇలా వేస్తే బాగుంటుందని నాకు అనిపించిన థాట్ని బట్టి వేస్తాను. ఇది ఫిల్లింగ్ చేసింది అయితే మాత్రం చాలా ఈజీ అండి. లాంగ్ అండ్ షార్ట్ యూస్ చేసుకున్నమే ఫ్లవర్ అయితే. అండ్ చూస్తున్నారా, ఆ లైన్స్ పైన కట్ బీట్స్ వేయడం వల్ల ఎంత షైనీగా, కొంచెం షేడ్ అంటే బ్లౌజ్ అటు ఇటు కదుపుతుంటే ఎంత షైనీగా కనిపిస్తున్నాయో. మీకు ఈ బ్లౌజ్ ఎలా అనిపించిందో చెప్పండి. మనకి స్టిచ్ చేయడానికి ఎంతో ఖర్చు అయిపోదు, బట్ కొంచెం ఒక వన్ అవర్ అలా మనం స్పెండ్ చేసుకున్నామంటే డైలీ ఈజీగా మనమే వర్క్ చేసుకోవచ్చండి. మనకి ఆఫ్టర్నూన్ టైం ఖాళీగా ఉన్నప్పుడు అలాగా స్టిచ్ చేసుకుంటే కనుక మన పని మనం చేసుకుంటాం కదా ఎలాగో, అలాగే మన వర్క్స్ కూడా మనం చేసుకోవడంలో తప్పులేదు కదా. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఏదైనా నా చేతితో చేసుకుంటే అదొక ఆనందం నాకు. అండ్ ఈ కట్ బీట్స్ నెక్ చుట్టూ వేసింది మాత్రం చాలా హైలైట్గా చాలా నిండుగా ఉంది. ఫిల్లింగ్ చేసిన ఇదే కనిపిస్తుంది. టూ లైన్స్ వేయడం వల్ల చాలా నిండుగా అనిపిస్తుంది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఫోటో తీసుకుని మీరు కూడా హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే ఎక్కువ అవ్వదండి, టూ హండ్రెడ్కి మించి అవ్వదు. సో ఇది నా blouse design అయితే. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.